Telugu Bigg Boss season 9 live episode చూసుకున్నట్లుగా అయితే నామినేషన్ ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత అందరూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటారు. కళ్యాణ్ మాత్రం ఏడుస్తూ ఉంటాడు. అది గమనించిన సుమన్ అయితే దగ్గరకు వచ్చి ఎందుకురా అలా ఏడుస్తున్నావు, అలా ఏడవద్దు అని తనని హగ్ చేసుకుంటాడు. అంతలోని నిఖిల్ వీళ్ళందరూ అయితే రావడం జరుగుతుంది. అరే మనసులో ఏం పెట్టుకోకరా, ఇవన్నీ గేమ్ ఆడడానికి మనందరం వచ్చాము, అంతలా డిప్రెషన్ అవడం ఎందుకు అంటూ ఓదారుస్తూ ఉంటారు. లేదురా తనకి మళ్ళీ కనిపించేసింది ఏమిటి, బిగ్ బాస్ మళ్ళీ ఇలా చేశారేంటంటూ ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇంకా అందరూ వెళ్ళిపోయాక తనలో తాను ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా తను కంట్రోల్ చేసుకుంటున్నాడు ఏడవటం. ఇంకా హౌస్ మేట్స్ అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రస్తుతం అయితే బిగ్ బాస్ హౌస్లో అందరూ షాక్లో ఉందని చెప్పవచ్చు. ఇదేమిట్రా బాబు, ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ మళ్ళీ రావడం ఏమిటి అన్నట్లుగా షాక్లో చూస్తూ ఉన్నారు. ఇంకా మరొక వైపు తనుజ కూడా చాలా ఎమోషనల్ డిప్రెషన్గా ఉంది. ఇలా బిగ్ బాస్ హౌస్లో అయితే నామినేషన్ ప్రక్రియ అయిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు అయితే ఎమోషనల్గా అయితే ఇంకా ఉంటున్నారు బిగ్ బాస్ హౌస్లో. ఇక్కడ కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు.